Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. February 25, 2024న జరగబోయే ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఇతర పోటీ పరీక్షలకి సంబంధించి చాలా మంచి కరెంట్ అఫైర్స్ ని మనం డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా ప్రశ్న ఎక్స్పెక్ట్ చేసేటువంటి టాపిక్స్ ని ఎక్కువగా చదువుతా ఉన్నాం. వాటి మీద అయితే దృష్టి పెట్టండి. ఉచితంగా అందించే ఈ కాన్సెప్చువల్ కంటెంట్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. అది మీకు ఫిబ్రవరి 25న పేపర్ చేతికొచ్చి ఓపెన్ చేసి కరెంట్ అఫైర్స్ కాలమ్స్కి వెళ్ళగానే, కరెంట్ అఫైర్స్ టాపిక్కి వెళ్ళగానే మీకు తెలుస్తుంది ఈ Ravi's GK Channel అనే యూట్యూబ్ ఛానల్ ఎన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో అన్నది మీకే తెలుస్తుంది. APPSC group 2 preliminary current affairs point of వ్యూలో ఇప్పుడు నేను చెబుతా ఉన్నా. అలాగే మార్చిలో జరగబోయే ఏపీపీఎస్సి గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే అదే మార్చిలో ఏపీ డిఎస్సి కావచ్చు, ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి, అలాగే భవిష్యత్తులో జరగబోయే ఏపీ కానిస్టేబుల్స్ మెయిన్స్ కావచ్చు, వీటికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ వీడియోకి సంబంధించిన తెలుగు మీడియం పీడిఎఫ్ మన Ravi's GK ఛానల్లో అందుబాటులో ఉంటుంది, ఉపయోగించుకోండి. భారతదేశంలో కొత్తగా ప్రకటించిన రామ్సర్ సైట్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్. భారతదేశంలో కొత్త రామ్సర్, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, సైట్లు కొత్తగా ప్రకటించడం జరిగింది. దీనిని ఒక్కసారి మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తే దాని బ్యాక్గ్రౌండ్ ఏమిటి, లేటెస్ట్ గా ఎప్పుడు ప్రకటించారు, ఎవరు దీనికి సంబంధించిన ధృవీకరణ పత్రాలని అందించడం జరిగింది అన్నది చూద్దాం. 2024 జనవరి 31న, ఫస్ట్ పాయింట్ ఏమిటంటే 2024 జనవరి 31న భారత్కు చెందిన 5 ప్రాంతాలని రామ్సర్ సైట్స్ గా గుర్తించబడడం జరిగింది. కొత్తగా ఈ సంవత్సరానికి సంబంధించి మొత్తము 5 సైట్లని, దేశంలోని 5 సైట్లని రామ్సర్ సైట్స్ గా గుర్తించడం జరిగింది. ఎప్పుడైతే కొత్తగా 2024 జనవరి 31న ఈ భారత్కు చెందిన 5 కొత్త రామ్సర్ సైట్లను ప్రకటించారో దాంతో భారతదేశంలో మొత్తం రామ్సర్ సైట్ల సంఖ్య 80కు చేరుకుంది. ప్రస్తుతం ఆ భారతదేశంలో 80 రామ్సర్ సైట్స్ ఉన్నాయి. అయితే ఈ రామ్సర్ సైట్స్, 5 రామ్సర్ సైట్స్ కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి అయినటువంటి భూపేంద్ర యాదవ్ గారికి న్యూఢిల్లీలో రామ్సర్ సైట్స్, ఆ Ramsar convention secretary general doctor Musonda Mumba, చాలా ఇంపార్టెంట్, డాక్టర్ ముసోంబా ముండా ఈ సర్టిఫికేట్ ని భారత్ కి ప్రదానం చేయడం జరిగింది. Musomba Mumba, Ramsar convention secretary general Musonda Mumba భారత పర్యటనలో భాగంగా ఆమె భారత్కి విచ్చేసి భారత పర్యావరణ శాఖ మంత్రికి ఈ 5 సైట్లకు సంబంధించిన సర్టిఫికేట్లని జనవరి 31, 2024న అందించారు. ఈమె Ramsar convention secretary general, ఆమె భారత్ పర్యటనకి రావడం జరిగింది ఎండింగ్ ఆఫ్ జనవరి. అయితే ఈ రామ్సర్ సైట్స్ కొత్తగా ప్రకటించిన 5 రామ్సర్ సైట్స్ లో 3 రామ్సర్ సైట్లు చాలా కీలకమైనటువంటి అంశం, ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అన్నది. కర్ణాటక రాష్ట్రానికి చెందినవి 3 రామ్సర్ సైట్లు కర్ణాటకలో ఉండగా 2 రామ్సర్ సైట్లు తమిళనాడులో ఉన్నాయి. మొత్తం 5. 2 రామ్సర్ సైట్లు తమిళనాడులో ఉన్నాయి. అయితే ఈ మొత్తం 5 రామ్సర్ సైట్స్ ని కూడా మనం ఒక్కసారి చూస్తే అఘనాశిని ఎస్ట్యూరీ ఒకటవది, అఘనాశిని ఎస్ట్యూరీ. ఈ అఘనాశిని ఎస్ట్యూరీ అనేటువంటి ఈ సైటు కర్ణాటకలో ఉంది. అఘనాశిని కర్ణాటక రాష్ట్రంలో ఉంది. దీని విస్తీర్ణము 48.01 చదరపు కిలోమీటర్లు. 48.01 చదరపు కిలోమీటర్లు, స్క్వేర్ కిలోమీటర్స్. అలాగే రెండవది అంక సముద్ర బర్డ్ కన్జర్వేషన్ రివర్. రెండవది అంక సముద్ర బర్డ్ కన్జర్వేషన్ రిజర్వ్. ఈ అంక సముద్రం బర్డ్ కన్జర్వేషన్ రివర్ కూడా కర్ణాటక రాష్ట్రంలో ఉంది. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న దీని విస్తీర్ణము 0.9876 చదరపు కిలోమీటర్లు, 9876 స్క్వేర్ కిలోమీటర్స్. దీన్ని మనం 98.76 హెక్టార్లుగా కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ మూడవది మగడికెరే కన్వెన్షన్ రిజర్వ్.
మగడికెరే, మగడికెరే కన్జర్వేషన్ రిజర్వ్ చాలా ఇంపార్టెంట్. మగడికెరే ఇది కూడా కర్ణాటక రాష్ట్రంలోనే ఉంది. దీని యొక్క విస్తీర్ణము 0.5438 చదరపు కిలోమీటర్లు, స్క్వేర్ కిలోమీటర్స్. ఈ మూడు కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటివి. అలాగే కరైవెత్తి బర్డ్ శాంక్చురీ నాలుగవది. కరైవెత్తి బర్డ్ శాంక్చురీ ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి బర్డ్ శాంక్చురీ. తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటిది ఇది. ఇది 4.5372 చదరపు కిలోమీటర్లు, 72 square kilometres, 4.5372 square kilometres. అలాగే చివరిది 2024లో ప్రకటించిన రామ్సర్ సైట్స్ లో చివరిది చాలా ఇంపార్టెంట్, లాంగ్వుడ్ షోలా. చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి ఇది. Longwood Shola reserve forest, Longwood Shola reserve forest ఇది తమిళనాడు రాష్ట్రానికి చెందినదే. ఇది కూడా తమిళనాడు. దీని యొక్క విస్తీర్ణము 1.160307 చదరపు కిలోమీటర్లు, 1.16007 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ లాంగ్వుడ్ షోలా రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. ఐదు కూడా గుర్తుపెట్టుకోవాలి. అఘనాశిని కర్ణాటక, అంకసముద్రం కర్ణాటక, మగడికెరే కర్ణాటక, కరైవెత్తి తమిళనాడు, లాంగ్వుడ్ షోలా తమిళనాడు. అయితే ఈ ఐదు సెంటర్లని రామ్సర్ సైట్స్ ని ప్రకటించడంతో ఈ ఐదు సెంటర్లు కలిపి లేదా ఈ ఐదు సైట్లు కలిపి 5523.87 హెక్టార్ల విస్తీర్ణం కలిగి ఉన్నాయి. 5523.87 హెక్టార్ల విస్తీర్ణంలో ఈ ఐదు సైట్లు ఉండగా, దీంతో భారతదేశంలో ఉన్న మొత్తం 80 రామ్సర్ సైట్ల యొక్క విస్తీర్ణము 1.33 మిలియన్, 1.33 మిలియన్ హెక్టార్ల విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. అయితే 2014 వరకు కూడా భారతదేశంలో రామ్సర్ సైట్స్ 26 మాత్రమే ఉండేవి.
అయితే అది 2024కు వచ్చేటప్పటికి 80కి పెరిగాయి. అంటే గత 10 సంవత్సరాలలో 54 రామ్సర్ సైట్స్ పెరగడం జరిగింది. ఇంకా ట్విస్ట్ ఏమిటంటే గత 3 సంవత్సరాలలోనే 38 కొత్త రామ్సర్ సైట్లు భారతదేశంలో అంతర్జాతీయంగా గుర్తింపు పొంది జాబితాలో చోటు దక్కించుకోవడం జరిగింది. అసలు రామ్సర్ సైట్ అంటే ఏమిటి, రామ్సర్ అంటే ఏమిటి అన్నటువంటి దాన్ని చూస్తే, రామ్సర్ అనేటువంటిది ఇరాన్ అనేటువంటి ఒక దేశంలోని నగరం. రామ్సర్ అనేది ఇరాన్ దేశంలో, రామ్సర్ అనేది ఇరాన్ అనేటువంటి దేశంలో ఒక నగరము. ఆ నగరంలో అంతర్జాతీయంగా చిత్తడి నేలలను పరిరక్షించడం కోసం ఒక ఒప్పందం కుదిరింది. ఒక సమావేశం జరిగి ఆ సదస్సులో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. అయితే చిత్తడి ప్రాంతము అనగా మనం వెట్లాండ్స్ అని పిలుస్తాం. చిత్తడి ప్రాంతము అంటే వెట్లాండ్స్ అంటారు. ఈ చిత్తడి ప్రాంతము అంటే సంవత్సరం పొడవునా నీటితో నిండి ఉండే ప్రాంతాలని చిత్తడి ప్రాంతాలు అంటారు. ఉదాహరణకి మంచినీటి సరస్సు కావచ్చు, ఉప్పు నీటి సరస్సు కావచ్చు, మడ అడవుల ప్రాంతం కావచ్చు, రకరకాలైనటువంటి నీటి వనరులు అవి రకరకాలైనటువంటి జీవజాలానికి ఆలవాలంగా నిలుస్తాయి. ఆ దేశంలోని చిత్తడి నేలలు మడ అడవులకు సంబంధించి కావచ్చు, ప్రవాల మృత్తికలకు సంబంధించి కావచ్చు, బురద నేలల పరిరక్షణలో భాగంగా ఈ చిత్తడి ప్రాంతాలని పరిరక్షించుకోవాలి. చేపల చెరువులకి, రొయ్యల చెరువులకి పరిశ్రమల నిర్మాణము, కాలుష్యము, వాతావరణ మార్పుల వలన ఈ వెట్లాండ్స్ అనేవి, ఈ చిత్తడి నేలలు అనేవి అంతరించిపోతున్నాయి. కాబట్టి వాటిని పరిరక్షించుకోవడం కోసం ఈ రామ్సర్ ఒప్పందము అద్భుతంగా పనిచేస్తుంది. అయితే భారతదేశంలో కూడా ఈ చిత్తడి నేలలకి సంబంధించి, మడ అడవులకి సంబంధించి పరిరక్షణ చెయ్యాలి అన్నటువంటి ఉద్దేశ్యంతో కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ కొత్తగా 2021 అక్టోబర్ 2వ తేదీన ఒక వెట్లాండ్స్ ఆఫ్ ఇండియా పోర్టల్ని ప్రారంభించడం జరిగింది. వెట్లాండ్స్ ఆఫ్ ఇండియా పోర్టల్ని భారత్ 2021 అక్టోబర్ 2న ప్రారంభించడం జరిగింది. అయితే ఈ రామ్సర్ ఒప్పందం అనేది ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరి 2, 1971న. ఫిబ్రవరి 2, 1971న ఈ ఇరాన్లోని రామ్సర్ అనే నగరంలో ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందము అమలు ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అంటే UNESCO, United Nations Educational, Scientific and Cultural Organization, ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక మరియు సాంస్కృతిక సంస్థ, ప్యారిస్ లో దీని హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఆ యునెస్కో సంస్థ ఆధ్వర్యంలో ఈ ఒప్పందం కుదిరింది. అందుకే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 2న ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా పాటిస్తాం. వరల్డ్ వెట్లాండ్స్ డే అని దాన్ని చెబుతారు. అయితే ఈ సదస్సులో 1971 ఫిబ్రవరి 2న జరిగిన సదస్సులో 18 దేశాలు ఆ ఒప్పందాన్ని ఆమోదించి సంతకాలు చేశాయి. అలాగే ఆ 18 దేశాలు కాస్త ఇప్పుడైతే 172 దేశాలు రామ్సర్ సైట్స్ కి సంబంధించిన అధికారిక వెబ్సైట్ ప్రకారము ఈ వీడియో చేసిన రోజున నేను గమనించిన దాని ప్రకారం 172 దేశాలు ఈ ఒప్పందం పైన సంతకాలు చేసి ఇందులో భాగస్వామ్యం అయ్యాయి. అయితే రామ్సర్ ఒప్పందం మీద సంతకం చేసిన, అధికారికంగా సంతకం చేసిన తొలి దేశం ఏది అంటే ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా అనేది 1974లో ఈ రామ్సర్ ఒప్పందాన్ని అధికారికంగా రాటిఫై చేయడం జరిగింది. సమావేశం రోజున 18 దేశాలు జాయిన్ అయ్యాయి. అధికారికంగా ఆమోదించిన తొలి దేశం ఆస్ట్రేలియా 1974లో. ప్రపంచంలో మొట్టమొదటి రామ్సర్ సైట్ ని ప్రకటించడం జరిగింది. ప్రపంచంలో మొట్టమొదటి రామ్సర్ సైట్ గా గుర్తించిన తొలి సైట్ ఏది అంటే కోబర్గ్ ద్వీపకల్పం, కోబర్గ్ పెనున్సులా. కోబర్గ్ ద్వీపకల్పం మనకి ఆస్ట్రేలియాలో ఉంది. ఆస్ట్రేలియాలో మొట్టమొదటి, ప్రపంచంలోనే మొట్టమొదటి రామ్సర్ సైట్స్ ని ప్రకటించడం జరిగింది. అది కోబర్గ్ ద్వీపకల్పం 1974లో. ఈ రామ్సర్ ఒప్పందం అధికారికంగా అమలులోకి వచ్చినది 1975 నుంచి. 1975 నుంచి యునెస్కో ఆధ్వర్యంలో ఇది అమలులోకి రావడం జరిగింది. రామ్సర్ ఒప్పందం పైన భారతదేశం సంతకం చేసిన తేదీ 1982 ఫిబ్రవరి 1వ తేదీన రామ్సర్ ఒప్పందం పైన భారతదేశం సంతకం చేసింది. చాలా ఇంపార్టెంట్ ఇది.
1997 నుంచి ఫిబ్రవరి 2ను వరల్డ్ వెట్లాండ్స్ డేగా, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా పాటించడం జరుగుతుంది. ఈ సమావేశం జరిగిన కారణంగా 2024లో ఈ చిత్తడి నేలల దినోత్సవానికి సంబంధించిన ఇతివృత్తం ఏమిటి అంటే wetland and human wellbeing, wetlands and human wellbeing అనేటువంటి ఇతివృత్తంతో ఈ సంవత్సరం 2024 సంవత్సరం వెట్లాండ్స్ డేని నిర్వహించడం జరిగింది. అయితే రామ్సర్ ఒప్పందంలో కీలకమైనటువంటి స్తంభాలు 3, మెయిన్ పిల్లర్స్ 3. ఒకటి, చిత్తడి ప్రాంతాల తెలివైన వినియోగం, చిత్తడి ప్రాంతాల్ని తెలివిగా ఉపయోగించుకోవడం. 2, అంతర్జాతీయ కృషి కోసం అర్హత కలిగిన చిత్తడి నేలలను రామ్సర్ సైట్లుగా గుర్తించడం. 3, అంతర్జాతీయంగా చిత్తడి ప్రాంతాల పరిరక్షణకు సమిష్టిగా కృషి చేయడం, అందరూ కలిసి కృషి చేయడం. అయితే మనకి 1990లో స్విట్జర్లాండ్లోని మాంట్రియక్స్ అనే నగరంలో, మాంట్రియక్స్ చాలా ఇంపార్టెంట్, ఇది ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. మాంట్రియక్స్ అంటారు, అదేమిటో ఒక్కసారి మనం చూద్దాం. మాంట్రియక్స్ రికార్డ్ ఈ రామ్సర్ సైట్స్ లో భాగంగా ఇది చాలా కీలకం. మాంట్రియక్స్ రికార్డ్ ఏమిటి? మాంట్రియక్స్ రికార్డ్ అంటే మాంట్రియక్స్ అనేది స్విట్జర్లాండ్ లోని ఒక నగరం. 1990లో ఇక్కడ జరిగిన కాప్ సమావేశం సందర్భంగా దీన్ని ప్రకటించడం జరిగింది. అంతర్జాతీయంగా ప్రాముఖ్యత కలిగిన ఈ వెట్లాండ్స్, చిత్తడి నేలలు జాబితాలోని ఏవైనా చిత్తడి నేలలు పర్యావరణ మార్పుల వలన తీవ్రమైన ప్రతికూల పరిస్థితులకు గురయ్యే రామ్సర్ సైట్స్ పైన సైట్ల గురించి తెలియజేసే జాబితా మాంట్రియక్స్ రికార్డ్స్ అంటారు. పర్యావరణ మార్పుల వలన ఆల్రెడీ రామ్సర్ సైట్స్ గా గుర్తించిన చిత్తడి ప్రాంతాలు ఏవైనా ప్రతికూల ప్రభావాలను ఎదుర్కొంటున్న ఉంటే వాటిని ఒక జాబితాగా ప్రకటిస్తారు. ఆ జాబితాని మాంట్రియక్స్ రికార్డ్ అని పిలుస్తారు. అయితే ఇది రామ్సర్ ఒప్పందంలో ఒక భాగం. ఈ మాంట్రియక్స్ రికార్డ్స్ ని 1990 నుంచి ప్రారంభించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి 2500కు పైగా చిత్తడి ప్రాంతాలు ఉన్నాయి, రామ్సర్ సైట్స్ ఉన్నాయి. అందులో 48 రామ్సర్ సైట్స్ మాంట్రియక్స్ రికార్డులో చోటు దక్కించుకుంటాయి. అంటే అవి వాతావరణ మార్పుల వలన ప్రతికూల ప్రభావాన్ని చూస్తున్నాయి. అందులో భారత్ నుంచి 2, మాంట్రియక్స్ రికార్డులో చోటు దక్కించుకున్నాయి. అంటే ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కొంటున్నాయి అని అర్థం. ఒకటి లోక్తక్ సరస్సు అనేది ప్రపంచవ్యాప్తంగా 48 సైట్లను కలిగి ఉంటే అందులో భారతదేశం నుంచి 2 చోటు దక్కించుకున్నాయి. ఒకటి లోక్తక్ సరస్సు, చాలా చాలా ఇంపార్టెంట్, మణిపూర్. లోక్తక్ సరస్సు మణిపూర్ రాష్ట్రానికి చెందినటువంటిది ఒకటి. రెండవది కియోలాడియా జాతీయ పార్క్, కియోలాడియా నేషనల్ పార్క్, రాజస్థాన్కి చెందినటువంటి ఈ సైటు ఈ మాంట్రియక్స్ రికార్డ్స్ లో చోటు దక్కించుకున్నాయి. అయితే రామ్సర్ సైట్స్ భారతదేశం విషయంలోకి వస్తే భారతదేశం నుంచి మొత్తం 80 రామ్సర్ సైట్స్ చోటు దక్కించుకున్నాయని చెప్పారు. మరి భారతదేశం నుంచి రామ్సర్ సైట్స్ గా ప్రకటించబడిన మొట్టమొదటి సైట్లు ఏవి అంటే 2 సైట్లని మనం చెప్తాం. ఒకటి చిలికా సరస్సు ఒడిస్సా. చిలికా సరస్సు ఒడిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ చిలికా సరస్సుని 1981 అక్టోబర్ 1వ తేదీన దీనిని ప్రకటించారు. రెండవది ఇక్కడ మాంట్రియక్స్ రికార్డ్స్ లో చోటు దక్కించుకున్న కియోలాడియా జాతీయ park Rajasthan. Keoladeo national park Rajasthan, ఇది కూడా అక్టోబర్ 1, 1981న చోటు దక్కించుకోవడం జరిగింది. భారతదేశంలో అతి పెద్ద విస్తీర్ణ పరంగా అతి పెద్ద రామ్సర్ సైట్ ఏది అంటే సుందర్బన్స్ మడ అడవులు. సుందర్బన్స్ మడ అడవులు పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్ భారతదేశంలోనే అతిపెద్ద మడ అడవులుగా చెబుతారు. అది భారతదేశంలో అతిపెద్ద రామ్సర్ సైట్. భారతదేశంలో అతి చిన్న రామ్సర్ సైట్ ఏది అంటే రేణుకా వెట్ ల్యాండ్. చాలా ఇంపార్టెంట్. రేణుకా వెట్ ల్యాండ్ అనేటువంటిది హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటిది. ఇది భారతదేశంలోనే విస్తీర్ణ పరంగా అతి చిన్న వెట్లాండ్ గా రామ్సర్ సైట్ గా దీన్ని చెప్తారు. దీని యొక్క విస్తీర్ణము 0.2 చదరపు కిలోమీటర్లు. 0.2 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే ఒక్క రామ్సర్ సైట్ ఉంది ఏపీలో, అది కొల్లేరు సరస్సు. ఏపీలో ఒకే ఒక రామ్సర్ సైట్ ఉంది, అది కొల్లేరు లేక్, కొల్లేరు సరస్సు. ఈ కొల్లేరు సరస్సు మనకి చాలా ఇంపార్టెంట్. 2002 ఆగస్టు 19న ఇది రామ్సర్ సైట్స్ లో చోటు దక్కించుకోవడం జరిగింది, కొల్లేరు లేక్. అలాగే ప్రపంచంలో అతి పెద్ద రామ్సర్ సైట్ గా రియో నెగ్రో, బ్రెజిల్లోని రియో నెగ్రో సైట్ ని చెప్తారు. 1,20,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది రియో నెగ్రో. అలాగే చాలా కీలకమైనటువంటి అంశము, ఆ భారతదేశంలో ఎక్కువ రామ్సర్ సైట్లు కలిగి ఉన్నటువంటి రాష్ట్రము తమిళనాడు. ఆ భారతదేశంలో ఎక్కువ రామ్సర్ సైట్లు కలిగిన రాష్ట్రము తమిళనాడు, 16 సైట్లని కలిగి ఉండగా రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉంది, 10 సైట్లను కలిగి ఉంది. అత్యధికంగా తమిళనాడులో 16, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్లో 10 రామ్సర్ సైట్స్ భారతదేశంలో ఉన్నాయి. మరి ప్రపంచంలో అత్యధికంగా రామ్సర్ సైట్స్ యూకేలో ఉన్నాయి. ప్రపంచంలో అత్యధికంగా రామ్సర్ సైట్స్ యూకేలో 175 సైట్స్ ఉన్నాయి. ఆ తరువాత రెండవ స్థానంలో మెక్సికో 142 రామ్సర్ సైట్స్ ఉన్నాయి, 142. అయితే రామ్సర్ సైట్స్ లో అత్యధికంగా సంరక్షణ ప్రాంతంలోని దేశం ఏదంటే బొలీవియా దేశం. బొలీవియా దేశం 1,80,000, 1,80,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో రామ్సర్ సైట్స్ సంరక్షణలో బొలీవియాలో ఉన్నాయి. అయితే దీనికంటే ముందు భారతదేశంలో 2022 ఆగస్టు 14వ తేదీన ఒకేసారి 11 రామ్సర్ సైట్స్ ని ప్రకటించడం జరిగింది. ఆ 11 ప్రకటించడంతో 75కు చేరుకున్నాయి. భారతదేశానికి 75వ స్వాతంత్ర దినోత్సవం పూర్తవడం, భారతదేశంలో రామ్సర్ సైట్స్ సంఖ్య 75 అవడం ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ గా జరిగింది. ఈ సంవత్సరం 5 ప్రకటించడంతో 80 అయినాయి. 2022 నాటికి 75 సైట్లు ఉన్నాయి. ఆ 11 సైట్లలో తమిళనాడు నుంచి 4 సైట్లు చోటు దక్కించుకున్నాయి, ఒడిస్సా నుంచి 3 సైట్లు చోటు దక్కించుకున్నాయి, జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి ఒక సైట్ చోటు దక్కించుకుంది, మహారాష్ట్ర నుంచి ఒకటి, మధ్యప్రదేశ్ నుంచి ఒక సైటు చోటు దక్కించుకున్నాయి. మొత్తం మనకి జమ్మూ కాశ్మీర్ నుంచి 2, సారీ, జమ్మూ కాశ్మీర్ నుంచి 2 సైట్లు, మహారాష్ట్ర నుంచి 1, మధ్యప్రదేశ్ నుంచి 1, మొత్తం 11 సైట్లు 2022 ఆగస్టు 14న చోటు దక్కించుకుంటే 2024 జనవరి 31న 5 సైట్లు ప్రకటిస్తే 3 కర్ణాటక, 2 తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటివి ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.